పద్నాలుగు వందల ప్లాట్లు అమ్మారు అక్కడ వాళ్ళకి, మైనింగ్ వాళ్ళకి. తర్వాత మిగతా విషయాలు. తర్వాత ఏం జరిగిందంటే నైంటీ ఫైవ్ నైంటీ సిక్స్ ఈ సిపిఐ సిపిఎం వాళ్ళు వచ్చి ఇక్కడ గుడిసెలు వేసినారు. ఈ గుడిసెలు వేసే ఉద్దేశం ఏంది అని అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఉందని గుడిసెలు వేసినారు. గుడిసెలు గవర్నమెంట్ ల్యాండ్ అనే కాదు, దానికి అడ్జసెంట్గా ఉన్న మన దివ్యానగర్ ప్లాట్లకు కూడా వేసినారు. వేసినప్పుడు పొద్దున్న లేస్తే మేము ఒక టీము ఒక పది మందిని పెట్టుకొని, నేను అప్పుడు విద్యానగర్లో ఉండేది, ఒక పొద్దున ఒక పది మంది దోస్తులను అందరినీ తీసుకొని నేను కూడా వచ్చేవాడిని. ఆయన ఎంత తిప్పలబడి వాళ్ళను ప్రతి ఒక్కరిని కన్విన్స్ చేసి, ఎందుకంటే పక్కన మా ప్లాట్లు ఉన్నాయి, మా ప్లాట్లు కూడా కబ్జా పెట్టినారు మీరు, ఇప్పుడు మాకు నేను అమ్మిన నా బాధ్యత అయిపోలేదు, వాళ్ళకు ప్లాట్లు యాజ్గా ఉంచాలి కాబట్టి మీరు ఇది వెకేట్ చేయండి అని చెప్పి ఒక వన్ మంత్ వన్ మంత్ పోరాటం చేసింది ఆయన. మీకు తెలుసు, రాఘవులు గారు అప్పుడు సిపిఎం, నారాయణ గారు సిపిఐ, వాళ్ళు కార్యదర్శులుగా ఉన్నారు. వాళ్ళను పైనుంచి ఎంతో ఇన్ఫ్లుయెన్స్ చేపించి ఆయన వాళ్ళందరినీ బయటికి పంపించి మన ప్లాట్లు కాపాడి ఆయన తర్వాత ఆ రోజే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఈ గవర్నమెంట్ ల్యాండ్కు ఆనుకొని మన ప్లాట్లు ఉన్నాయి, రేపు ఇలాంటి సందర్భం మళ్ళీ రావచ్చు, అంటే మళ్ళీ ఎవడన్నా వచ్చి మళ్ళా గుడిసెలు వేస్తే ఈ ప్లాట్లలో కూడా వేస్తారు అనేది ఒక ఆలోచన. రెండోది ఏంటంటే మన ప్లాట్ల వాళ్ళు కూడా కొద్దిమంది అత్యాశ పోయి ఎంక్రోచ్ అయ్యి గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఎంక్రోచ్ చేస్తారని ఆయన ఆ గోడ పెట్టినాడు. ఫస్ట్ స్టెప్ ఏంటంటే డెవలప్మెంట్లో భాగంగా ఆ గోడ పెట్టినాడు. ఏంటి అంటే మనకు దానికి ఖచ్చితంగా ఒక డిమార్కేషన్ ఉండాలనే ఉద్దేశంతో ఆ గోడ పెట్టినారు. ఆ గోడ మొన్న కూలగొట్టినప్పుడు ఆయన నాలుగు కిలోమీటర్లు కూలగొట్టినాము. నాలుగు కిలోమీటర్లు అసలు దేనికి కూలగొట్టినారు మీరు అంటే ఎంతో గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్ట్ చేస్తున్న గోడను కూలగొట్టారు. అంటే దాని మీద కనీసము పబ్లిక్ అంటే మీరు అంతా రేపు అంటే కనీసం దాని మీద మాట్లాడలేకపోయినారు. అంటే రియాక్ట్ కావాల్సిన అవసరం ఉంది. రీజన్ ఏంటి అంటే ఇన్ని రోజులు మల్లారెడ్డి గారు ఇక్కడ ఉన్నారు కాబట్టి ప్లాట్లు కబ్జా ఎవడు చేయడానికి ధైర్యం చేయలేదు. లేకపోతే ఏకశిలలాగా ఈ పాటికి అంటే ప్లాట్లన్నీ కబ్జా అయ్యాయి. మీకు తెలుసు ఏకశిలా నగర్లో ఏం జరుగుతుందో. ఏకశిలా నగరు నూట నలభై తొమ్మిది ఎకరాలలో ప్లాట్లు చేస్తే దాన్ని సరే చేసినోడు నాలుగు నాలుగు సార్లు రీచేంజ్ చేసిండు, అది వేరే విషయం. అయిన తర్వాత టూ థౌజండ్ సిక్స్లో మళ్ళీ ఎకరాలాగా అమ్ముకున్నారు ల్యాండ్ ఓనర్స్. ల్యాండ్ ఓనర్స్ అమ్మలేదండి, మీడియేటర్స్. ఇక్కడ లోకల్గా దందా చేసేటోళ్ళు, ఇక్కడ లోకల్గా పొలిటీషియన్స్, ఈ దందా చేసేటోళ్ళు అందరు కలిసి చేసిన పని ఏంటంటే ఒకరిని పట్టుకొచ్చి వాడికి అటికి పావుసేరికి ఇప్పించారు.
ఇప్పించి ఇప్పుడు ఆయన దాని మీద లోన్లు తీసుకొని ఈరోజు కబ్జా మీద కూర్చున్నాడు. అంటే ఇవాళ ప్లాట్లలో వస్తే పరిస్థితి ఏందోరిగా వాడు పది మందిని పెట్టి వాడు ఉరికిస్తున్నాడు. ఇది దివ్యానగర్లో నడుస్తుందా? మరి ఎందుకు నడవదు? మల్లారెడ్డి గారు ఇక్కడ ఉండి ఆయన ఒక పట్టుదల, ఆయన బిజినెస్ చేయదలుచుకుంటే హైదరాబాద్ చుట్టుపక్కల లేదా? అసలు ఈరోజు వేల కోట్లు సంపాదించుకున్నాయి. ఆయనకు ఒక మంచి ఉద్దేశం ఏంది అని అంటే, నాకు ఒక అంటే నా ఊరులాగా ఇక్కడ నేను ఫీల్ కావాలని ఆయన ఊరు వదిలిపెట్టి వచ్చాము. ఊర్లో ఆయన ఆయన గురించి రాంపూర్లో అడిగితే తెలుస్తుంది మీకు. ప్రతి వాడ మల్లారెడ్డి అంటే ఈరోజు ఒక స్పెషల్ గ్రాటిట్యూడ్ ఉంటుంది అక్కడ. అంటే ఆయన గురించి ఎవరు కూడా చెడుగా చెప్పరు, అందరూ కూడా ఆయన ఎంతో కొంత ఊరికి బాగు చేశాడని చెప్తారు. అలాంటి పరిస్థితి ఇక్కడ కూడా ఏంటంటే నాతో పది మంది ఉండాలి, పది మంది బతకాలని చెప్పి ఆయన ఈ ప్లాట్లన్నీ కూడా సరే లోన్ల మీద ఇప్పించిండ్రు, ఏదో జరిగింది, అయిపోయింది. ఈరోజు మీరు నేనేమంటున్నా అంటే నిజంగా ప్లాట్ ఓనర్స్కి నిజంగా ఏమన్నా ఇబ్బంది.
చాలా చాలా సార్.